ఇప్పుడు నేను చోటుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పులివెందుల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి నేను ఎన్ని నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మాకు కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్ గా రమ్మనండి ఐఎమ్ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా డావర్స్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనరే చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి రాండి అని అప్పటి నుంచి మెయింటైన్ రిలేషన్ ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ ద రిలేషన్షిప్ ఎండే ప్రభుత్వ అధికారులకు వచ్చిన ఫోన్ చేసా బాస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు అక్కడ ఏమీ రెడీ ఒక్క జూమ్ కాల్ తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ అక్కడ పారిశ్రామిక వ్యక్తులందరూ అందరూ మీరు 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 ఇస్తారా జగన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరమేశాడు అనేక కంపెనీని హెరాస్ చేశారు సకాలంగా కరెంట్ బిల్ మన కరెంట్ కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసిన మేము కష్టపడుతున్నాం బ్రాండ్ ని రివైవ్ చేసినా కష్టపడుతున్నాం ఈ రోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది ఆ కేరళ మంత్రి కూడా డవర్స్ వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినా పోటీ పడుతున్నారు ప్రమోట్ రాష్ట్రాన్ని ఇట్ ఈస్ అ రెస్పాన్సిబిలిటీ విల్ ప్రోమైడ్ మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తారు మీరు చూస్తారు కదా బట్ ఐమ్ రెడీ ఫర్ డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చాను ఎనిమిది నెలలు నేను తీసుకోవచ్చు ఆయన తీసుకొచ్చిన టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకొచ్చాం